సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయండి. జన్మచంద్ర యోగము, ఏకాదశంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు. ఏకాగ్రతతో పనులు ప్రారంభించినట్లయితే ఏ ఇబ్బందులు ఎదురవ్వవు. అవసరాలకు తగ్గట్టుగా సహాయ సహకారాలు అందుతాయి. మీ మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సహాయ సహకారాలతో పాటుగా వచ్చిన అవకాశాలని అదృష్టంగా మార్చుకునే ప్రయత్నం కూడా చేయండి. దేనికి వెనకడుగు వేయొద్దు. మీరు ఎంత ఉత్సాహంగా, ధైర్యంగా, చైతన్యంగా ఆలోచించి పనిచేస్తారో ఫలితాలు అంత ఉత్సాహంగా, అంత ధైర్యంగా, అంత విశ్వాసంగా భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. విజయం వచ్చే వరకు ఓర్పుతో పనిచేయాలి. పనులు వాయిదా వేయటం వల్ల అపార నష్టం వస్తుందని మర్చిపోవద్దు. ఆర్థికంగా కొంతవరకు అనుకూలమైన ఫలితాలున్నాయి. మొహమాటం లేకుండా జాగ్రత్తగా ధనాన్ని దాచుకోవాలి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. ప్రతిభా పురస్కారాలతో ముందుకు సాగండి. ఉద్యోగంలో, వ్యాపారంలో చూసి చూడనట్టుగా పోవాలి. ఎవరో ఏదో అంటారని భయపడవద్దు. ఒత్తిడికి గురి కావద్దు. ఇతరుల్ని ఒత్తిడికి గురి చేయవద్దు. సత్ప్రవర్తనతో, సద్భావనతో సంస్కారవంతంగా వ్యవహరించండి. మీ వినయ విధేయతలే మీ విజయానికి మెట్లు అని భావించడం చాలా అవసరం. ప్రతి పనిలో నైపుణ్యాన్ని ఉపయోగించడం ద్వారా, శాంతంగా సౌమ్యంగా ఉండటం ద్వారా కృషికి తగిన ప్రోత్సాహం వస్తుంది. మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మేలు జరుగుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు తప్పనిసరిగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాలి.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
విష్ణువుని దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
రెండవ రాశిలో కుజుడున్నాడు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా కందులు దానం చేయండి.